ఈ రోజు కూడాను వావ్ అనిపించే సాంగ్ అమని కమని దెబ్బ. ఆ సాంగ్ వన్ డేలో అది రికార్డ్ అయిందంటే చాలా ఆశ్చర్యపోతారు. వన్ డే కూడా కాదు, మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి ఇళయరాజా గారు వచ్చి ఆయన రికార్డింగ్ హాల్ దగ్గర కూర్చుని ఒక eleven o'clock twelve o'clock మేము పక్క సెట్లో షూట్ చేస్తుంటే ఆ సాంగ్ బాగుందా వినండి అని చెప్పేసి ఒక ట్యూన్ పంపించారు, not full song. వినగానే రాఘవేంద్ర గారికి, దత్తు గారికి, నాకు చాలా బాగా నచ్చింది. చాలా బాగుంది సాంగ్, సింపుల్గా ఉంది, మంచి రిథంతో ఉంది, రిథమ్ కొత్తగా ఉంది, బాగుంది. వేటూరి గారితో కూర్చుని లంచ్ టైంలో అమ్మని కమ్మని దెబ్బ అంటూ ఎంత తీయగా ఉన్నదో అబ్బా అంటూ ఆయన రాసినటువంటి పాట. ఆ తర్వాత బాలు గారు వచ్చి ఆ పాట జానీ గారు పాడేయటం.
నా ఫేవరెట్ సాంగ్ ప్రియతమా. It's very beautiful, very melody అనమాట. చాలా మూమెంట్స్ చాలా ఎక్కువ లేదు, ఒట్టి ఎక్స్ప్రెషన్స్తోనే డైరెక్టర్ రాఘవేంద్ర గారు తీశారు. మర్చిపోలేని ఒక సాంగ్.